హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతులేందే రాజ్యం లేదు, రైతే దేశానికి రాజు. ఇప్పుడే అందిన వార్త, యాసంగి రైతు భరోసా విడుదల 1, 2, 3, 4, 5 ఎకరాల వరకు జమ 6,000 నుంచి 32,900. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి 12,000 అందిస్తుండగా దీనిని రూపాయలు 6,000 చొప్పున రెండు విడతల్లో రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తున్నారు. ఇదిలా ఉండగా 2-3 రోజుల్లోనే raithu bharosa నిధులను ప్రభుత్వం విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. రైతులకు భారీ శుభవార్త, కొత్త వారికి రైతు భరోసా జూన్ 20వ తేదీలోగా పేర్లు నమోదు. ఇక తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద నిధుల విడుదలకు సన్నద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. గత జనవరిలో కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు పొందిన రైతులకు యాసంగి పెట్టుబడి సాయం అందింది. అయితే వివిధ కారణాల వల్ల గతంలో పథకం పరిధిలోకి రాని లేదా సాంకేతిక సమస్యల వల్ల నిధులు అందని అన్నదాతలందరినీ ఈసారి చేర్చాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ నెల 20వ తేదీలోగా కొత్తగా అర్హుల వివరాలను అధికారిక రెవెన్యూ రికార్డుల్లో నమోదు చేయాలని ప్రభుత్వం సంబంధిత అధికారులు ఆదేశించారు. దీనితో వివిధ కారణాల వల్ల పెట్టుబడి సాయం నిలిచిపోయిన వారికి కూడా ప్రయోజనం అందించేందుకు మార్గం సుగమమైందని చెప్పుకోవచ్చు. వ్యవసాయ విస్తరణ అధికారులు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి అర్హులైన రైతులు వివరాలు సేకరించి భూభారతి పోర్టల్లోని సమాచారం ఆధారంగా వారి పేర్లను నమోదు చేయనున్నట్లు కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఈ ప్రక్రియ ద్వారా ఖమ్మం జిల్లాలో 15,327 మంది, భద్రాద్రి జిల్లాలో 9,076 మంది రైతుల పేర్లు అదనంగా raithu bharosa జాబితాలో చేరనున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈసారి వానాకాలం పంటల పెట్టుబడి సాయం అందనున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇది ప్రభుత్వ చిత్తశుద్ధిని, రైతన్నల సంక్షేమం పట్ల దాని నిబద్ధతను చాటుతుందని చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లా వ్యవసాయ అధికారి డిఏఓ తెలిపిన వివరాల ప్రకారం ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు భరోసా పథకానికి అర్హుల పేర్లను రెవెన్యూ రికార్డుల్లో వేగంగా నమోదు చేస్తున్నారు. ఈ చర్య అనేక మంది అన్నదాతలకు సకాలంలో పెట్టుబడి సాయం అందడానికి దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో జరగనున్న నేపథ్యంలో రైతుల అసంతృప్తి తొలగించి వారిలో విశ్వాసాన్ని నింపడానికి ఈ నిధుల విడుదల కీలకమని పరిశీలకులు భావిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,70,90,000 రైతులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన ఇలాంటి వినూత్నమైన సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు చదివి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.